ఏంటంటే నేను ఒకవేళ కేసీఆర్ అడగదలుచుకుంటే అడగాల్సింది ఉద్యోగాల మీద. ఎందుకంటే ఈ ప్రభుత్వము రావటానికి, కేసీఆర్ ఓడిపోవడానికి దోహదం చేసిన అతి ముఖ్యమైన అంశం జాబ్స్. సో మీకు ఈ మొత్తం బడ్జెట్ స్పీచ్ లో ఉపాధి కల్పన అన్న పదము పెద్దగా అనిపించాలి, అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నట్టుంది అంతే.
అంతే అంతే.
అఫ్కోర్స్ ఈ పనులన్నీ చేస్తే మేము ఎంఎస్ఎంఈ సెక్టార్ ఇండస్ట్రీస్ పెడతాం అంటే ఇవన్నీ ఎంప్లాయ్మెంట్ కాదా అని అనొచ్చు. నిజమే, అది ఎంప్లాయ్మెంటే. కానీ మీకు కేంద్ర బడ్జెట్ లో 23 సార్లు ఎంప్లాయ్మెంట్, జాబ్స్ అన్న పదాలు వచ్చాయి.
అవును.
సో అందువల్ల ఆ జాబ్స్, గవర్నమెంట్ జాబ్ 2 లక్షలు, మీరు మిగిలిన 4 నెలలు ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన ఎన్ని నెలలు ఉన్నాయి? ఇప్పుడు ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, 7 నెలలు ఉన్నాయి. 7 నెలల్లో మీరు ఏ రకంగా 2 లక్షల ఉద్యోగాలు నింపుతారు? ఇదే దాన్ని నిలదీయాల్సింది.
7 నెలల్లో కాదు, వాస్తవానికి 4 నెలల్లోనే నింపాలి.
జాబ్ క్రాష్ అని మనం జనరలైజ్ స్టేట్మెంట్ ఇస్తే జనం ఒప్పుకోరు.
వాళ్ళు చెప్పిన ప్రకారం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో అంటే 4 నెలల్లోనే.
కాదు, నిజమే అది. అంటే నేను అనేది అది కూడా వదిలేయండి, పోనీ ఏడాది ఇద్దాం, డిసెంబర్ టు డిసెంబర్ ఇచ్చినా కూడా ఇంకెన్ని నెలలు ఉన్నాయి?
అవును.
ఆగస్టు 4 నెలలే ఉన్నాయి మీరు అన్నట్లు.
అవును
పోనీ ఈ ఫైనాన్షియల్ ఇయర్ తీసుకుని 7 నెలలు ఉన్నాయి. ఏ లెక్కలు చూసినా 2 లక్షల ఉద్యోగాలకు రోడ్ మ్యాప్ లేదు.
అవును.
ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు తప్ప రోడ్ మ్యాప్ లేదు. అది అడగాలి, అది అడగాలి.
అవును.
ఎందుకంటే బీఆర్ఎస్ దెబ్బతిన్నది అక్కడ, బీఆర్ఎస్ కోల్పోయింది అక్కడ.
కరెక్ట్.
ఇప్పుడు వ్యవసాయానికి 72,000 కోట్లు కేటాయించారు.